గత ప్రభుత్వంలో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో భూముల్ని నీకు నచ్చిన వాళ్ళకి కట్టబెడుతున్నాడు అన్న ఆరోపణలు, అలాగే రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వ భూములను కూడా తమకు సంబంధించిన వాళ్ళకి బినామీ కంపెనీలు పెట్టుకుంటున్నాడు అన్న ఆరోపణలు విపరీతంగా చేశాం. ఆ రోజుల్లో అలాంటి వాటిల్లో మాలాంటి వాళ్ళం కూడా ఉన్నాం అనుకోవాలి. ప్రభుత్వం మారింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత సో చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు ఇవన్నిటికి దూరంగా అభివృద్ధి చేస్తాడు అంటే ముఖ్యంగా బడ్జెట్లో అభివృద్ధికి నిధులు పెట్టడంతో పాటు ఇంకొంచెం పారదర్శకంగా గవర్నెన్స్ సిస్టమ్ ఇంప్రూవ్ చేస్తాడు అనేది మనం అందరం కూడా భావిస్తాం. బట్ ఇదే పరంపరలో మనకి URSA so clusters private limited ఏదైతే ఉందో దాన్ని మనం చూస్తే సో ఈ ప్రభుత్వంలో కూడా ఆ ఛాయలు కనపడుతున్నాయి అనేది మనం ఒకసారి చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఈ URSA ఏదైతే ఉందో దీని ఇష్యూ వచ్చేకి the wire వాళ్ళు దీన్ని పబ్లిష్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా రీసెర్చ్ చేశారు. చెప్పాలంటే యుఎస్ఏలో అక్కడ అడ్రస్, హైదరాబాద్లో ఉన్న దాని అడ్రస్సు, అలాగే ఈ డైరెక్టర్స్ ఎవరెవరు, ఈ డైరెక్టర్స్లో ఒక డైరెక్టరు సో జనరల్గా వేరే కంపెనీలో జాబ్ చేస్తున్న వ్యక్తి, అంటే కెపాసిటీ లేదన్న విధంగా చెప్పడం, అలాంటి ఇంకొక డైరెక్టర్ వచ్చేకి సతీష్ అబ్బూర్ అని మెన్షన్ చేసి అంతవరకు అయిపోయింది. సో ఇక్కడ సో ఎప్పుడైతే కేశినేని నాని గారు సో ట్వీట్ చేయటం మొదలుపెట్టారు అంటే సతీష్ అబ్బూర్ అనే వ్యక్తి సో కేశినేని చిన్నికి సంబంధించిన మనిషి, వీళ్ళంతా కూడా ఒకటి అనేది ఆయన మాట్లాడే విధానం చూసిన తర్వాత ఈ అంశం చర్చ బాగా పెరిగింది అనుకోవాలి. అలాగే సో నాలాంటి వాళ్ళని జనరల్గా సో ఒక ఎంపీ ఎవరైనా 200 కోట్లు ఖర్చు పెడుతున్నాడు అని రూమర్ కానీ ఎలక్షన్కి వచ్చిన పరిస్థితి ఉన్నప్పుడు అంటే వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీళ్ళకి ఏమన్నా మంచి వ్యాపారాలు ఉన్నాయా, ఇలాంటి ఆలోచనతో నేను నా ఓన్గా నేను రీసెర్చ్ కూడా చేస్తూ ఉంటాను. ఈ పరంపరలోనే గత 3 నెలల క్రితం నేను విజయవాడ ఎంపీ అయిన కేశినేని చిన్నిది ఒకసారి చెక్ చేస్తే జనరల్గా ఆయన పాస్ట్ డైరెక్టర్షిప్ కానీ ఆయన ప్రజెంట్ కానీ ఇవి కానీ ఒకసారి కానీ మనం చెక్ చేస్తే సో 21st century అనే దాంట్లో సో ఆయన డైరెక్టర్గా ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు రిమూవ్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ స్ట్రైక్ ఆఫ్ చేసిన పరిస్థితి. స్ట్రైక్ ఆఫ్ అంటే కంపెనీ ఆర్ఓసి స్ట్రైక్ ఆఫ్ చేసేసింది, అంటే రిటర్న్స్ అయిపోవటం వల్ల ఎంసీఏలో ఇవన్నీ కూడా ఇది ప్రాసెస్. సో ఆ ఎక్సర్సైజ్ నేను చేసిన దానికి అలాగే సతీష్ అబ్బూర్ అనే వ్యక్తికి, ఇప్పుడు జనరల్గా సతీష్ అబ్బూర్ అనే వ్యక్తి ఇండియాలో లేడు కాబట్టి అతనిది లేదు. బట్ నెక్సెస్ ఎట్లా వచ్చిందనేది మనం ఒకసారి కానీ లోపలికి వెళ్ళి చూస్తే సో మనకి అర్థం అవుతుంది. ఇక్కడ మనం the wire అనే న్యూస్ పేపర్ చూస్తే జనరల్గా ఇది ఇంగ్లీష్ వాళ్ళది.
ఇంగ్లీష్ పేపర్ ఇది, దాన్ని తెలుగులో కూడా పెట్టడం, దీన్ని జర్నలిస్ట్ అయిన బాలకృష్ణ గారు దీన్ని మెన్షన్ చేయడం. సో the wire పరిశోధనాత్మక కథనం అని పెట్టేసి సీనియర్ జర్నలిస్ట్గా. సో ఆయన ఈ కంపెనీలో ఇది ఎప్పుడు ఫామ్ అయింది కూడా చెప్పాడు. అంటే అల్ట్రా URSA తాలూకు ఏదైతే ఎప్పుడు ఫామ్ అయింది, ఆథరైజ్డ్ క్యాపిటల్ ఎంత అనేది ఇక్కడ కంపెనీ రిజిస్ట్రేషన్తో పాటు దీని అడ్రస్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం, దీంట్లో డైరెక్టర్స్ ఎవరు అనేది కూడా మెన్షన్ చేయడం. ఒకటి సతీష్ అబ్బూర్ ఒక అతను, ఇంకొక అతను పెందుర్తి అనే వాళ్ళిద్దరు కూడా ఇక్కడ దీని తాలూకా డేటా మనకి మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ తర్వాత మనం ఇక్కడ చూస్తే కేశినేని నాని గారు జనరల్గా దీని మీద సో ట్వీట్ చేయడం, దీని మీద మాట్లాడుతున్నాం సతీష్ అబ్బూర్ గారి గురించి. ఆ తర్వాత మళ్ళీ కేశినేని చిన్ని వాళ్ళ మీద డెఫినేషన్ కేసు ఈ పరంపరలో చూస్తే జనరల్గా వాళ్ళు క్లెయిమ్ చేయటం సతీష్ అబ్బూర్ అనే వ్యక్తి నాకు 21st సెంచరీతో సంబంధం లేదు, అది మా బ్రదర్ రామకృష్ణ అబ్బూర్ గారిది అని చెప్పడం. అంటే ఇక్కడ మళ్ళీ మనం చెక్ చేస్తే అంటే యుఎస్ తాలూకు ఇది కూడా కేశినేని నాని పెట్టింది. సో కాలిఫోర్నియాలో ఈ కంపెనీ ఫ్లోట్ చేసింది, దాని ఏజెంట్ సతీష్ అబ్బూర్. అంటే ఈ 21st సెంచరీకి సతీష్ అబ్బూర్ అనే వ్యక్తే కీలక వ్యక్తి అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇప్పుడు మనం 21st century తాలూకా డేటాకి కానీ వెళ్ళి చూస్తే జనరల్గా ఈ 21st century ఇది ఫ్లోట్ చేసిన కంపెనీ, దీంట్లో ఎలా ఏంటనేది చూస్తే స్ట్రైక్ అప్. ఇది స్ట్రైక్ అప్ అంటే కంపెనీ చట్టం ప్రకారం కొట్టేశారు. వైండ్ అప్ వేరు, స్ట్రైక్ అప్ వేరు. అంటే లీగల్ కంప్లైంట్స్ లేనప్పుడు వీటి వల్ల స్ట్రైక్ అప్ అవుతుంది. ఇక్కడ వీటికి మనం లోపలికి వెళ్ళి చూసుకుంటే వీటిలో జనరల్గా లిటిగేషన్ అని సెర్చ్ రిపోర్ట్ 21st century అని ఉంది. అంటే జనరల్గా దీని మీద ఇంకా లోతుకి వెళ్ళినా కూడా మనకి వస్తుంది. 670, so span of 160 plus court and organization like and all పెట్టారు దీనికి. అంటే ఇన్ని కేసులు ఉన్నాయని, 670 తాలూకా లిటిగేషన్ కేసెస్ ఉన్నాయని దీని మీద పెట్టారు. బట్ ఎనివే ఇది ఒక యాంగిల్. బట్ జనరల్గా వచ్చే ఇక్కడ మనం ఈ డైరెక్టర్స్ ఎవరైతే చూస్తే, సో ఈయన Ramakrishna Abburi, so Latha Abburi. But past directors మనం చూస్తే అర్థమవుతుంది. పాస్ట్ డైరెక్టర్స్లో శివనాథ్ కేశినేని, జానకి లక్ష్మి కేశినేని అంటే కేశినేని చిన్ని గారి వైఫ్, అలాగే వెంకట సత్యనారాయణ, కందిమల్ల మధుబాబు, వీళ్ళంతా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే. సో ఇక్కడ ఒక్కొక్కరిని మనం కానీ చూసుకుంటూ వెళ్తే ఇక్కడికి మనకి వెళ్ళినప్పుడు జనరల్గా వచ్చాకి శివనాథ్ కేశినేని తాలూకా కంపెనీలో ఆయన ఎలా యాక్టివ్గా ఉన్నాడని చూస్తే 21st century వచ్చాకి ఇది స్ట్రైక్ అయిపోయిన కంపెనీ కనపడతా ఉంది. అలాగే పాస్ట్ కంపెనీస్ ఇవన్నీ ఉన్నాయి.
సో వీటిల్లో సో మనకి ఆక్రెడిక్ ఇంటీరియర్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది మనం ఒకసారి ఇట్లా మనం చెక్ చేసుకుంటూ వెళ్తే ఈ కంపెనీలన్నీ యాక్టివ్గా ఉన్నాయా లేదా అనేది మనకి అర్థమవుతుంది. ఇట్లా కొన్ని కంపెనీలు యాక్టివ్గా ఉన్నాయి, కొన్ని స్ట్రైక్ ఆఫ్ చేసుకుంది. 21st century strike off చేసి ఉంది. అలాగే దీంట్లో ఉన్న రామకృష్ణ అబ్బూర్ ఎవరైతే ఉన్నారో మనం ఒకసారి, అంటే రామకృష్ణ అబ్బూర్ అనే వ్యక్తి కీలకం, ఎందుకంటే అతను సతీష్ అబ్బూర్ వాళ్ళ బ్రదర్ కాబట్టి. సో ఇక్కడ రామకృష్ణ అబ్బూర్ మనం కానీ చెక్ చేస్తే ఈ రామకృష్ణ అబ్బూర్ తాలూకా మనకి ఇక్కడ చూస్తే 21st ఇది సెంచరీతో పాటు పాత కొన్ని ఉన్నాయి. వీటిల్లో కేశినేని టూర్స్ అండ్ ట్రావెల్స్ అవన్నీ కూడా ఇక్కడ రామకృష్ణ అబ్బూర్ తాలూకా సో స్ట్రైక్ ఆఫ్ చూడండి ఇక్కడ 21st century infra heights limited, అది 21st century investment అది వేరు, ఇది ఇన్ఫ్రా హైట్స్, ఇది కూడా స్ట్రైక్ ఆఫ్లో ఉంది. అలాగే 21st century investment అన్నది కూడా స్ట్రైక్ ఆఫ్లో ఉన్న పరిస్థితి. అంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ 21st century investment properties ఇది స్ట్రైక్ ఆఫ్లో ఉంది, ఇది స్ట్రైక్ ఆఫ్లో ఉంది, ఇది రామకృష్ణ అబ్బూర్ తాలూకా సో వర్కౌట్, ఇది ఇలా బ్యాక్గ్రౌండ్. సో ఇక్కడ మనం బ్యాక్ వెళ్ళి కానీ ఇవన్నీ చూస్తే ఇక్కడ ఈ కంపెనీ మోస్ట్ వీళ్ళంతా ఉన్నోళ్ళందరినీ కానీ మనం చెక్ చేస్తే ఈవెన్ జానకి లక్ష్మి కేశినేని, సో వీళ్ళ మీద ఉన్న కంపెనీలు కానీ ఏవైనా కానీ మనం చూస్తే, సో ఇక్కడ మీరు చూడండి, ఇది క్యాపిటల్ సిరామిక్స్ LLP అని ఉంది. సో ఈ కంపెనీ కూడా స్ట్రైక్ ఆఫ్లో ఉంది, ఈ కంపెనీ కూడా స్ట్రైక్ ఆఫ్. అంటే ఇక్కడ ఒక కంపెనీ బ్యాక్ ఏవైతున్నాయో ఈ కంపెనీలన్నీ కూడా స్ట్రైక్ ఆఫ్ సిచ్యువేషన్స్లో ఉన్నాయి. ఈ కంపెనీలన్నింటిలో కూడా మనం ఒకసారి చూస్తే సతీష్ అబ్బూర్ వాళ్ళ బ్రదరు రామకృష్ణ అబ్బూరు ఉన్నాడు. అలాగే వీళ్ళందరూ కలిపి ఉన్న 21st century ఉంది. సో అది కూడా కేశినేని చిన్ని ఉన్నాడు, కేశినేని చిన్ని వాళ్ళ వైఫ్తో వీళ్ళు ఉన్నారు. ఇక్కడ దీంట్లో చూస్తే మనకి ఇక్కడ వెంకట్ చౌదరి కేశినేని వాళ్ళ అబ్బాయి, ఇవన్నీ కూడా సో మనకి ఉన్న సమాచారం ప్రకారం వీళ్ళంతా ఒకే గ్రూపు. సో వీళ్ళందరూ కూడా దీని మీద ఇన్వాల్వ్ అయినారు. అంటే చెప్పాలనుకుంటే ఈ URSA ఏదైతే ఉందో మనకి ఆ కంపెనీ ఫార్మేషన్లో విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని పాత్ర కూడా ఉందనేది ఈ ఎవిడెన్స్ అన్ని చూస్తే మనకి అర్థమవుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, సో ఇంత ప్రాసెస్ ఇంత జరుగుతున్న ఈ వర్కౌట్లో వీళ్ళకి ఎలా సో గవర్నమెంట్ ఇంత ల్యాండ్ ఇచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలని చెప్పదలుచుకున్నాను. ఇక్కడ మనం ఈ పరంపరలో మనం చూస్తే జనరల్గా ఇదంతా కూడా కేశినేని బ్రదర్స్ వారిలాగా మన మీడియా నేను వదిలే ప్రాసెస్ చూస్తూ ఉంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఈ కీ పర్సన్ ఎవరైతున్నారో సతీష్ అబ్బూరి అని అతను కంపెనీలో ఫ్లోట్ అయ్యి ఆ కంపెనీ స్ట్రైక్ అప్ అయ్యే పరిస్థితి, ఆ కంపెనీ మీద ఆరోపణలు వచ్చిన పరిస్థితి, ఇవన్నీ కూడా మనం చూస్తే ఇలాంటి వ్యక్తులకు ఇంత భూమి కట్టబెట్టే విధానం అంటే రాష్ట్రంలో ఇదే భయపెట్టే విధానం అనుకోవాలి. ఎందుకంటే ఒక చిన్న పెట్రోల్ బంక్ మనం అప్లై చేయాలన్నా మన బ్యాక్గ్రౌండ్, మన చరిత్ర అంతా వెరిఫై చేస్తారు. అలాంటిది గవర్నమెంట్ ఒక ల్యాండ్ ఇచ్చేటప్పుడు ఆ ల్యాండ్ తీసుకునే వ్యక్తులు, ప్రమోటర్స్ ఎవరైతున్నారో వాళ్ళకి ఏమి నెట్వర్త్ పెద్ద పెద్దగా ఏమి ఉండవలేదు. వాళ్ళ చరిత్ర అన్నా చూసే విధంగా ఉండాలి. ఎందుకంటే ఆ ల్యాండ్ తీసుకున్న వ్యక్తులు కంపెనీలో స్ట్రైక్ ఆఫ్లో ఉన్నారంటే సో డొల్ల కంపెనీలు పెట్టేయడం, వాడేయటం, క్లోజ్ చేయటం ఈ ప్రాసెస్లో నడుస్తున్న ఈ తరుణంలో అలాంటి కంపెనీకి ఆల్మోస్ట్ 1000 కోట్ల పైన, కొంతమంది అయితే 3000 కోట్లు కూడా అంటున్నారు. ఇలాంటి ల్యాండ్ ఇవ్వటం వల్ల ఏమవుతుందంటే సో రియల్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న ఎవరైనా ఆంధ్రప్రదేశ్ చూస్తే ఇట్లాంటి 4-5 ట్రాన్సాక్షన్స్ కానీ చూసిన పరిస్థితి ఉంటే సో ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి వాళ్ళకే ల్యాండ్లు ఇస్తారు. సో ఇలాంటి వాతావరణంలో మనం పెట్టుబడి పెట్టడం మంచిది కాదన్న ఆలోచించి సో ముఖ్యంగా సో టైర్ 1 కంపెనీలు ఎవరైనా ఫార్చ్యూన్ 500 వీళ్ళు కానీ, పెద్ద కంపెనీలు చెప్పాలంటే ముఖ్యంగా రిలయన్స్ కానీ, ఇంకా చెప్పాలంటే రెడ్డిస్ ల్యాబ్ కానీ, జిఎంఆర్ కానీ రియల్గా వ్యాపారం చేసేవాళ్ళు అసలు ఇక్కడ పెట్టుబడి పెడతాను కూడా లైక్ ఎల్ఎన్టీ కానీ వీళ్ళంతా కూడా పెట్టుబడి పెడతాను కూడా భయపడే పరిస్థితి రాబోతుంది. కాబట్టి ఇప్పటికైనా దీని మీద చంద్రబాబు నాయుడు ముఖ్యంగా నిన్న కూడా కేశినేని చిన్ని చెప్పడం, అసలు దీనికి నాకు సంబంధం లేదు, 6 లేయర్లు వెట్టింగ్ జరిగిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు దీన్ని అప్రూవ్ చేశారని చెప్పడం చూస్తూ ఉంటే, అంటే చంద్రబాబు నాయుడు గారికి తెలిసి సో క్యాబినెట్ అంతా మొత్తం వెరిఫై చేసి సో ఇచ్చారన్న విధంగా మెసేజ్ వెళ్తా ఉంది. అంటే ఇక్కడ చెప్పాలంటే గవర్నమెంట్ తప్పు చేసింది, మొత్తం క్యాబినెట్ తప్పు చేసింది అన్న విధంగా సో మెసేజ్ ఇవ్వాలని చూస్తున్న పరిస్థితుల్లో ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము చెప్పదలుచుకున్నది, మీ మీద ఇన్ని ఇన్ని సీట్లు మీకు ఇచ్చారంటే ఎంతో హోప్ పెట్టుకున్న ఈ ప్రజలు కాబట్టి ఈ URSA తాలూకు ఏదైతుందో మీరు అనలైజ్ చేసి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఆఫ్ ప్రమోటర్స్ అంతా కూడా 5,000 కోట్లు పెట్టుబడి పెడతారంటే వాళ్ళకి అసలు కంపెనీలే రన్ చేయలేక స్ట్రైక్ ఆఫ్ చేసి లిటిగేషన్ నడుతున్న ఈ పరిస్థితులలో ఇలా 5,700 కోట్లు పెడతారంటే ఈ ల్యాండ్ ఏదైతుందో మీరు ఇచ్చింది తీసుకొని దాని మీద లోన్ తెచ్చుకొని ఆ లోన్ని మళ్ళీ వాడేసి లైక్ లేపాక్షి లాగే జరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇట్లా ఇవన్నీ కూడా భయపెట్టే అంశం. ఇంకా ఇంకో భయపెట్టే అంశం ఏంటంటే సో లోకేష్ బాబు మాట్లాడుతూ రాష్ట్రంలో 2 లక్షల ఎకరాలు మేము సో ప్రొక్యూర్ చేయబోతున్నామంటే 2 లక్షల ఎకరాలు మీరు ప్రొక్యూర్ చేసి, సో ఎలాంటి బినామీ అంటే చెప్పాలంటే డొల్ల కంపెనీలు ఉన్న ఆరోపణలు ఉన్న ఇట్లాంటి వాళ్ళకి మీరు ఇస్తారన్న మెసేజ్ కానీ ప్రజలకు వెళ్తే రైతులు ఎవరు కూడా మీకు భూమి ఇచ్చే పరిస్థితి ఉండదు. ముఖ్యంగా అదే ఇండోసోల్ కేసులో మనం చూస్తూ ఉన్నాం. సో కరేడ్లో రైతులు భూమి ఇవ్వడానికి ఇష్టపడిపోవటానికి రీజన్ ఏంటంటే ఇలాంటి ఆరోపణలు, అంటే 1,00,000 రూపాయలు పెట్టుబడితో వచ్చిన వ్యక్తికి ఇంత భూమి ఇవ్వడం, ఆ భూమి తీసుకుని అతను లోన్ పెట్టుకునే విధానం, ఇవన్నీ కూడా ఏంటంటే రైతులు పెట్టుబడితో, మన పెట్టుబడితో, అంటే ప్రభుత్వం ఇచ్చిన భూములు పెట్టుబడితో వచ్చే పెట్టుబడులు సో ఎంతవరకు సబబు చెప్పాలంటే మనం బడ్జెట్లో నిధులు పెట్టి కారిడార్ క్రియేట్ చేసి ట్రాన్స్పరెన్సీ గవర్నెన్స్ సిస్టమ్ గాని ఉండే విధానం ఉంటే సో పారిశ్రామికవేత్తలు వస్తారు, వాళ్ళకి భూమిస్ ఇవ్వండి లేదా ఇన్సెంటివ్స్ ఇవ్వండి, వాళ్ళకి అవసరమైతే ఎంకరేజ్ చేయండి. సో పారిశ్రామిక అభివృద్ధి అనేది రాష్ట్రానికి అవసరం. బట్ ఇట్లాంటి ఆరోపణలు ఆ గవర్నమెంట్లో వచ్చినా ఈ గవర్నమెంట్లో వచ్చినా సో ఇది ప్రజల్లోకి వెళ్ళినా కూడా ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకత సో మళ్ళీ పెద్దదయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఆలోచించి ఈ కంపెనీ తాలూకా మీరు మరీ మోర్ వెట్టింగ్ చేసే ప్రాసెస్ కానీ వెళ్ళి ఇవన్నీ కూడా రీసెర్చ్ చేసి సబ్మిట్ చేసి సో ఈ కంపెనీ తాలూకా ఇచ్చిన కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేస్తే కానీ సో రాష్ట్రంలో ఉన్న ఎవరైనా రాష్ట్రానికి పెట్టుబడి రావాలన్నా ఇన్వెస్టర్స్కి కాన్ఫిడెన్స్ వస్తుంది, అలాగే రాష్ట్ర ప్రజలకు కూడా నమ్మకం వస్తుంది అనేది ఆంధ్రప్రదేశ్ ఆమ్ ఆద్మీ పార్టీగా చెప్పదలుచుకున్నాం. ధన్యవాదాలు.